శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 63వ సంచిక సెప్టెంబర్ 1952లోని 4వ కథ స్వామి భక్తి. జపాను దేశానికి ముఖ్య పట్టణం టోక్యో. టోక్యో పట్టణంలో ఒక గొప్ప కాలేజీ ఉంది. జోటో అనే ఆయన ఆ కాలేజీలో ఉపన్యాసకుడిగా ఉండేవాడు. జోటో వద్ద రీటా అనే ఒక పెంపుడు కుక్క ఉండేది. రీటా అంటే ఆయనకి పంచ ప్రాణాల్లోనూ ఒకటి. అంత మక్కువతో దానిని పెంచుకుంటున్నాడు. అదేవిధంగా ఆయనంటే రీటాకు చెప్పలేని భక్తి, విశ్వాసమున్ను. యజమానికి కుక్కకు మధ్యని అంతటి గాఢమైన అనురాగం ఉండేది. నగరంలో పనిచేసే ఉద్యోగస్తులు చాలామంది పల్లెల వంటి సమీప గ్రామాలలో నివసిస్తూ ఉంటారు. అటువంటి గ్రామాల నుండి అతివేగంగా నగరం చేరుకోవటానికి బస్సులు, ఎలక్ట్రిక్ రైళ్ళు మొదలైన సదుపాయాలు ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి. ఇప్పుడు జోటో కూడా అదే మోస్తారుగా సౌఖ్యప్రదమైన ఒక చిన్న గ్రామంలో కాపురం ఉంటూ కాలేజీకి రోజు ఎలక్ట్రిక్ ట్రైను మీద పోతూ వస్తూ ఉండేవాడు. జోటో ఉండే బంగ్లాకి రైలు స్టేషన్కి మధ్య సుమారు ఒక అర మైలు దూరం ఉంటుంది. ఆయన కాలేజీ వేళకల్లా భోజనం చేసుకుని దుస్తులు వేసుకుంటూ ఉంటే రీటా గుమ్మం దగ్గర సిద్ధంగా కాచుకొని కూర్చునేది. ఆయన యువతలకి రావటంతోనే వెంటబడి అది రైలు స్టేషన్ వరకు యజమానితో కూడా వెళ్ళేది. రైలు వచ్చేదాకా కనిపెట్టుకుని ఉండి ఆ యజమాని రైలెక్కి వెళ్ళటంతోనే తోకాడించుకుంటూ ఒక్కరితే బంగళాకి తిరిగి వచ్చేసేది. జోటో రోజు సాయంకాలం 4 గంటల రైలుకి కాలేజీ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసేవాడు. సరిగ్గా అదే వేళకి ప్రతిరోజు రీటా బంగ్లా నుంచి వచ్చి స్టేషన్ వద్ద యజమాని కోసం ఎదురుచూసేది. ఆయన కంటబడ్డంతోనే తోకాడించుకుంటూ యజమానితో ఇంటికి చేరుకునేది. ఈ విధంగా చాలా కాలం గడిచింది. ఒకనాడు యథాప్రకారం జోటో తన కుక్కను స్టేషన్ వద్ద వదిలేసి రైలెక్కి కాలేజీకి వెళ్ళాడు. దురదృష్టవశాన అక్కడ ఆయనకి హఠాత్తుగా గుండె జబ్బు చేసి ప్రాణం మీదకొచ్చింది. ప్రిన్సిపాలు కలవరపడ్డాడు. డాక్టర్ని పిలిపించేటంత వరకు జోటో ప్రాణం నిలిచేటట్టు కనబడలేదు. అంతలో జోటోయే ప్రిన్సిపాల్ని పిలిచి చివరి మాటలుగా, అయ్యా, నేను ఈ కాలేజీలో చదువుకున్నాను. ఇక్కడనే ఉద్యోగం చేయటం తటస్థించింది. అదృష్టమేంటో గాని ఇక్కడనే మరణిస్తున్నాను కూడా. ముంచుకు వస్తున్నది, ఇక తడువు లేదు. నన్ను బ్రతికించటానికని అనవసరంగా శ్రమపడకండి. నా శవాన్ని ఈ ఆవరణలోనే పాతి పెట్టించిద్దరంటే నా ఆత్మ సంతోషిస్తుంది. ఇదే నా తుది కోరిక అంటూ శాశ్వతంగా కన్నులు మూశాడు. అతని కోరిక ప్రకారం ప్రిన్సిపాలు జోటో శవాన్ని ఆ ఆవరణలోనే సమాధి చేయించాడు. ఆ సాయంకాలం రీటా యథాప్రకారం స్టేషన్కి వచ్చి యజమాని కోసం 4 గంటల రైలులో ఎదురు చూసింది.
రైలు తర్వాత రైలు వచ్చి ఈలవేసి గుప్ గుప్మంటూ పోతున్నదే గాని ఒక్క రైలులోనూ జోటో కనబడనే లేదు. రీటా చాలాసేపు కనిపెట్టుకుని ఉండి బంగళాకు తిరిగి వెళ్ళిపోయింది. మర్నాడు కూడా స్టేషన్కి వెళ్ళి కనిపెట్టుకుని ఉండి తిరిగి బంగళాకు వెళ్ళిపోయింది. అలా రోజు అది వస్తూ వెడుతూ ఉండేది. మొదట కొంతకాలం వరకు దాన్ని ఎవరూ గమనించనే లేదు. కానీ కొన్నాళ్ళయ్యాక స్టేషన్ మాస్టారు, టికెట్టు కలెక్టర్లు, పోర్టర్లు కూడా ఈ కుక్క ఎవరిది చెప్పమా, రోజు సాయంత్రం అయ్యేసరికి వచ్చి ఇక్కడ తచ్చాడి వెళ్ళిపోతుంటుంది, ఎందుకోసమో అని అనుకున్నారు. ఒకళ్ళతో ఒకరు సంప్రదించుకోవడంలో అది ఫలానా జోటో గారి కుక్కని, ఆయన అకస్మాత్తుగా చనిపోయాడని, ఆయన ఇంకా రైల్లో రావటం అంటూ ఉండదని, దానికి ఆ సంగతి తెలియక అలవాటు ప్రకారం ఆయన కోసం రోజూ అలా వచ్చి వెడుతుందని కనిపెట్టారు. నీ యజమాని చనిపోయాడే వెర్రిదానా అని రీటాకు వారు తెలియజేయబోయారు. కానీ దానికి ఏమీ అర్థం కాలేదు. రోజూ సాయంత్రం అది మానకుండా స్టేషన్కి అలా వచ్చి వెడుతూనే ఉండేది. కాలం గడిచిపోతుంది. నెలలు సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. స్టేషన్లో రైల్వే ఉద్యోగులు పాత వాళ్ళు బదిలీ అయిపోయి వాళ్ళ స్థానే కొత్త వాళ్ళు వస్తున్నారు. కొత్త వాళ్ళందరికీ అలా వచ్చిపోతున్న రీటా చరిత్ర తెలిసి వాళ్ళు ఆశ్చర్యపోయేవారు. ప్రభువు మీద దానికి ఉండే భక్తికి, విశ్వాసానికి విస్తుపోయేవారు. వాళ్ళందరికీ రీటా మూలాన జోటో అంటే ఎవరో అతని చరిత్ర కూడా తెలియవస్తూ ఉండేది. రీటా రోజు స్టేషన్కి వచ్చి వెడుతూ ఉండేది. రాను రాను దానికి బెంగ పట్టుకుంది. అది తిండి మానుకుంది. తిండి మానటంతోనే శుష్కించనారంభించింది. క్రమంగా జవసత్వలు ఉడిగినాయి, నీరసించింది. అయినా అది సాయంత్రం వేళ రోజు స్టేషన్కి రావటం మానలేదు. 8 సంవత్సరాలు గడిచినాయి. ఒకనాటి సాయంత్రం స్టేషన్కు వచ్చిన రీటా ఇక తిరిగి ఇంటికి పోలేకపోయింది. నాటి రాత్రి టోక్యో నగరాన్నించి వచ్చే చిట్ట చివరి రైలు వచ్చే వరకు రీటా రైళ్ల వైపు నిదానంగా చూస్తూ ఉంది. ఆఖరి రైలు వెళ్ళిపోవటంతో రీటా నిస్పృహతో ప్రాణాలు వదిలేసి ప్లాట్ఫారం మీద వాలిపోయింది. రీటా మరణించింది అనగానే చిన్న పెద్ద అందరూ ఒక్క పెట్టున దుఃఖించారు. ఒక యజమానిని ఎంతో విశ్వాసంగా సేవించి చివరకు అతని కోసమే ప్రాణాలు వదిలిన ఆ జీవి మనిషి అయితేనేమి కుక్క అయితేనేమి ధన్యజీవి అంటూ అందరూ దానిని అనేక విధాలు మెచ్చుకున్నారు. ఇప్పుడు రీటా అందరికీ అల్లారు ముద్దు బిడ్డలాగా ఉంది. రీటాకు గల విశ్వాసం, స్వామి భక్తి పరాయణత అందరి హృదయాలను కలిచివైచినాయి.
ప్రతి ఒక్కరూ రీటా మోస్తారుగా యజమాని పట్ల విశ్వాసంగా ఉన్నదే జన్మ, రీటా జన్మ సార్థకమైంది అంటూ మెచ్చుకోసాగారు. ఇటువంటి ఉత్తమ జంతువైన రీటాను గౌరవించటానికని ఒక విలువ కలిగిన రమ్యమైన పూల రథం అమర్చి ఆ రథం మీద దానిని అతి వైభవంగా ఊరేగించారు. దూర ప్రాంతాల నుండి అశేష జనం వచ్చి ఆ ఊరేగింపులో పాల్గొన్నారు. ఊరేగింపంతా అయిన తర్వాత రీటా ప్రతిరోజు వచ్చిపోయే స్టేషన్కి ఎదురుగానే అద్భుతంగా నిర్మింపబడిన ఒక గోరీలో ఆ శునకాన్ని సమాధి చేశారు. ఆ గోరీకి అంటిపెట్టి ఉన్న ఒక పాలరాతి పైన రీటా ఆదర్శ చరిత్ర అంతా స్వర్ణాక్షరాలతో చెక్కబడి ఉంది. చిత్రమైన ఈ కుక్క కీర్తిని చాటే చరిత్రను ఆ స్టేషన్కి ఎదురుగా ఉండే గోరీ పైన ఈనాడు సైతం చదివి తెలుసుకోవచ్చట. ఈ కథ రాసిన వారు ఎం కరీం, నిజామాబాద్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.